నూట ఏడవ కీర్తన ఉదయకాల సమయంలో మనము కొన్ని వాక్య భాగాలను చదువుకుంటూ వచ్చాం. పదమూడవ వచనం నుండి పదహారవ వచనం వరకు మనము చదువుకుంటూ వచ్చాం. ఈ యొక్క వాక్య భాగంలో మనం చూస్తే మరి కీర్తనకారుడు ఇశ్రాయేలు ప్రజలను గురించి ఇక్కడ జ్ఞాపకం చేయటం అనేది జరుగుతూ వచ్చింది. దేవుడు తన యొక్క ప్రజలైనటువంటి వారికి ఎలా సహాయపడుతూ వచ్చాడో ఆ విషయాలను ఇక్కడ మరి జ్ఞాపకం చేస్తూ దేవుడు చేసినటువంటి ఏవైతే ఆశ్చర్యమైనటువంటి కార్యాలు ఉన్నాయో, దేవుడు చేసినటువంటి మేలులు ఏవైతే ఉన్నాయో, ఆయన కృపను బట్టి దేవుడు తన ప్రజలను ఎలా కనికరిస్తూ వచ్చాడో ఆ విషయాలను జ్ఞాపకం చేసుకుని కీర్తనకారుడు ఇక్కడ చేస్తే ఇక్కడ చూస్తే యెహోవాకు ఎవరైతే గుర్తు చేసుకుంటారో వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక, వారు కృతజ్ఞతార్పణలు చెల్లించుదురుగాక అని రాయబడి. కాబట్టి ఎవరైతే నిజంగా దేవుడు చేసిన కార్యాలను జ్ఞాపకం చేసుకుంటారో వారు వెంటనే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారుగా ఉంటూ వస్తున్నారు. ఎంత మంచి దేవుడు! ఆ యొక్క మరి ఇశ్రాయేలు ప్రజలు దేవుడిని శోధించినారు, దేవుడిని దుఃఖపెట్టినారు, ఆయనను మరి అనేక సార్లు అవమానపరిచినారు, అనేక సార్లు దేవునికి దూరం అయిపోయినటువంటి వారుగా ఉంటూ వచ్చారు. అయినా కూడా వారు ఎప్పుడైతే మొరపెడుతూ వచ్చారో అప్పుడు దేవుడు ఏం చేశాడంట, వారి యొక్క మొరను ఆలకించి ఆపదల నుండి వారిని విడిపించాడు అని రాయబడుతూ వచ్చింది. అయితే ఉదయకాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, చీకటిలో నుండి మరణాంధకారములో నుండి వారిని రప్పించెను. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు మరి ఎక్కడున్నారు అంటే వారు ఐగుప్తు దేశంలో ఉన్నారు. కానీ ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు చీకటిలో ఉన్నారు. తర్వాత రెండవది మరణాంధకారములో ఉన్నారు. అంటే అర్థం ఏంటిదంటే వారు చీకటి ఎలా వచ్చింది? ఆ దేవునికి దూరమైపోయినటువంటి దాన్ని బట్టి, వారు దేవునిని దుఃఖపెట్టిన దాన్ని బట్టి, వారు మరి ఈ విధముగా దేవుని ఆయాసపెట్టిన దాన్ని బట్టి, శోధించిన దాన్ని బట్టి వారి యొక్క జీవితంలో చీకటిని కొని తెచ్చుకుంటూ వచ్చారు. ఈ విధముగా ఈ యొక్క చీకటి, ఈ మరణ అంధకారం. కాబట్టి మామూలు చీకటి అయితే కొద్దిసేపు పోద్దేమో కానీ ఇది మరణాంధకారము, దేవుడే తీసేయాలి ఈ యొక్క అంధకారం. అందుకని రాయబడుతూ వచ్చింది, వారి కట్లన్నిటిని తెంపివేసి దేవుడు ఏం చేశాడంట, ఆ చీకటి ఏదైతే ఉందో, ఆ మరణాంధకారం ఏదైతే ఉందో దానిలో నుండి దేవుడు ఏం చేశాడంట, వారిని రప్పిస్తూ వచ్చాడు.
నిజంగా ఈ పాత నిబంధన గ్రంథంలోనూ కొత్త నిబంధన గ్రంథంలో కూడా మనం చూస్తే, కొత్త నిబంధన గ్రంథంలో కూడా మరలా క్రిస్మస్ సందర్భంలో కూడా కొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుంటాం. అక్కడ కూడా చీకటి అనే రాయబడుతూ వచ్చింది. అక్కడ కూడా ప్రజలు ఎక్కడ కూర్చున్నారంట? చీకటిలోనే వారు కూర్చుని ఉన్నారు. కాబట్టి ఆ విధముగా చీకటిలో కూర్చున్నటువంటి వారికి ఏమైంది? వెలుగు ఉదయించింది. అలాగే ఇక్కడ చూస్తే మరి పాత నిబంధన గ్రంథంలో కూడా ఇశ్రాయేలు ప్రజలు మరి ఆ యొక్క బానిసత్వంలో, ఆ ఐగుప్తు బంధకాలలో ఉన్నటువంటి మరి ఇశ్రాయేలు ప్రజలు వారు చీకటిలోను మరణాంధకారంలోనూ ఉన్నట్టుగా దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చింది. కాబట్టి ఉదయకాల సమయంలో మనము ఆరాధన కొరకే మాత్రమే జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ రాయబడుతూ వచ్చింది. ఏం చేశారంట? పదిహేను వచనంలో ఆయన కృపను బట్టి అని రాయబడుతూ వచ్చింది. ఎవరంట? దేవుని యొక్క కృపను బట్టి ఆయన ఈ కార్యము చేస్తూ వచ్చాడు. నిజంగా గాడ్స్ గ్రేస్, దేవుని యొక్క కృప, దేనికైతే మనం యోగ్యులము కామో దానికి దేవుడు ఏం చేశాడు? మనల్ని యోగ్యులుగా చేస్తూ ఉంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు వారి యొక్క జీవితంలో చూస్తే ఆ విధంగానే వారు నిజంగా దేవుని కనికరాన్ని పొందుకోవడానికి, దేవుని కృపను పొందుకోవడానికి యోగ్యులు కారు. కానీ దేవుడు ఏం చేస్తుంటున్నాడంటే వారి యొక్క అపరాధములను మన్నిస్తూ ఉంటున్నాడు. వారు మొరపెట్టగానే వారి ప్రార్థన ఆలకిస్తూ ఉన్నాడు, వారికి జవాబిస్తూ ఉన్నాడు. వారి కట్ల నుండి ఏం చేస్తున్నాడు? తెంపి వేసేటువంటి వాడుగా ఉంటూ వస్తున్నాడు. కాబట్టి దేవుని యొక్క అనాదికాల సంకల్పం ఏంటిదంటే, దేవుని యొక్క కృప నూతన నిబంధన గ్రంథంలోనే కాదు, పాత నిబంధన గ్రంథం నుండి కూడా ఆయన కృపను అనేకుల పట్ల విస్తరింప చేస్తూ వచ్చాడు. నిజంగా ఆయన కృప ద్వారానే ఇంతవరకు మనల్ని కూడా నడిపించుతున్నటువంటి దేవుడిగా ఉంటూ వస్తున్నాడు. అందుకని ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేసినటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యమును బట్టి వారు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక అని రాయబడుతుంది. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో మన జీవితంలో కూడా ఆయన కృప ద్వారానే రక్షణ మనకు కలుగుతూ వచ్చు. ఆయన కృప ద్వారానే మనం రక్షించబడుతూ వచ్చాం. నిజంగా ఈ యొక్క కృప ద్వారానే అని అనేకసార్లు అపోస్తలుడైనటువంటి పౌలు ఈ విషయాన్ని జ్ఞాపకం చేయటం అనేది మనం చూస్తుంటున్నాం. కాబట్టి దేవుని యొక్క కనికరము, దేవుని యొక్క కృప రోమపత్రిక ఐదో అధ్యాయం పదిహేనవ వచనంలో చూస్తే అక్కడ రాయబడుతూ వచ్చింది. ఎక్కువగా మరి ఎక్కువగా ఏం చేస్తూ వచ్చాయంట? దేవుని కృప అనేకులకు విస్తరింప చేస్తూ ఉంటున్నాడు.
కాబట్టి మరి అనేకులు దేవుని కృపలోనికి వచ్చినట్లుగా, దేవుని కటాక్షం పొందుకోగలిగినట్లుగా ఏం చేస్తున్నాడంటే మరి ఎక్కువగా దేవుని కృప విస్తరింపచేస్తున్నాడు. అందుకనే ఈనాడు అనేకులు కూడా ప్రభు చెంతకు రావడం అనేది మనం చూస్తుంటున్నాం. కాబట్టి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా వారు ఎన్ని పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా మరి దేవుని యొద్దకు ఎలా వస్తున్నారంటే దేవుని కృప అనేకుల పట్ల దేవుడు ఏం చేస్తున్నాడంట, విస్తరింపజేస్తూ వస్తుంటున్నాడు. రోమాపత్రిక పదకొండవ అధ్యాయంలో అపోస్తలుడైనటువంటి పౌలు ఏలియాని గురించి అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఏలియాను జ్ఞాపకం చేస్తున్నాడు. నిజంగా ఏలియా గొప్ప దైవజనుడిగా ఉంటున్నాడు. కానీ యెజెబెలు ఏం చేస్తూ ఉందంటే ఏలియాను చంపివేస్తాను, అవునండి ఈ మరి రేపు ఈ ఈ టయానికి నేను లేకుండా చేస్తాను అని వర్తమానం పంపిస్తూ వచ్చి ఏలియా నిజంగా మరి భయపడుతూ కూర్చుంటే దేవుడు ఏలియాతో మాట్లాడుతుంటే అప్పుడు ఏలియా అంటున్నాడు. రోమపత్రిక పదకొండో అధ్యాయంలో మనం చూస్తే అక్కడ మనకు కనిపిస్తుంది. ఏమంటున్నాడంట, నేను ఒక్కడనే నీ కొరకు నేను మిగిలి ఉన్నాను అంటే ప్రభు అంటున్నాడు, నువ్వు ఒక్కడవే కాదు, ఇంకా ఏడు వేల మంది మరి శేషముగా ఉన్నారు. నువ్వు ఒక్కడవే కాదు, ఏడు వేల మంది ఇంకా శేషముగా ఉన్నారు అని దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. అంటే ఈ దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆయన కృపను బట్టి శేషమును మిగిలింపజేస్తూ వస్తుంటున్నాడు. కాబట్టి అనేక సార్లు మన జీవితంలో కృంగుదలలో, నిరాశలో అలాగే మనం అనుకుంటాం. కానీ ఇంకా శేషముగా దేవుడు ఉంచినటువంటి వాడుగా ఉంటూ వస్తుంటున్నాడు. సమస్త మనుషులకు కూడా ఈనాడు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమైందని తీతు పత్రికలో రాయబడుతూ వచ్చింది. తీతు పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో చూస్తే ఒకరు ఇద్దరు మరి ఫలాని వారికి అని కాదు, కానీ సమస్తమైనటువంటి మనుషులు, ఆల్ the people అని రాయబడి చూడండి. తీతు పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనం. తీతు పత్రిక మూడవ అధ్యాయము, తీతు పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనం, మూడు ఏడు, మూడవ అధ్యాయము ఏడవ వచనం చదువుకున్న అందరం కలిసి, మనమైన కృప వలన నీతిమంతులమని తీర్చబడి నిత్య జీవనం గురించి నిరీక్షణ బట్టి దానికి వారసులగుటకై ఆ పరిశుద్ధాత్మ మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించాడు. ఏంటిదంటే ఏం కుమ్మరించాడు? ఆయన కృప వలన నీతిమంతులుగా తీర్చబడి నిత్య జీవన గురించి నిరీక్షణ కలుగుటకై.
కాబట్టి ఇక్కడ చూసినట్లయితే ఆయన కృపను మన ఎడల విస్తరింప చేస్తూ వచ్చాడు. ఆయన వారసులుగా మనము అవడం కొరకే, ఆయన వారసులుగా మనం అవడం కొరకే ఆయన కృపను మన ఎడల విస్తరింప చేస్తూ వస్తుంటున్నాడు. నిజంగా ఎంత గొప్ప దేవుడు. మనం ప్రతి ఒక్కరి మీద కూడా దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆయన కృపను విస్తరింప చేస్తున్నటువంటి వాడుగా ఉంటూ వస్తున్నాడు. నాలుగో వచనంలో చూస్తే మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలగజేయట ద్వారాను మనలను రక్షించు. కాబట్టి దేవుని యొక్క దయ, మన రక్షకుడైనటువంటి దేవుని యొక్క దయ, దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క దయ, దేవుని యొక్క ప్రేమ ఎవరిలో ఇమిడి ఉన్నాయంటే యేసుక్రీస్తు ప్రభులో ఇమిడి ఉంటున్నాయి. కాబట్టి ఎప్పుడైతే ఈ యొక్క దయ, ఈ యొక్క ప్రేమ ప్రత్యక్షమైందో అప్పుడు ఆయన కనికరము ద్వారా మనము పరిశుద్ధాత్మ ద్వారా నూతన స్వభావము కలుగజేయడం ద్వారా మనం రక్షించబడుతుంది. కాబట్టి ఎలా మనం రక్షించాడు అని అంటే మన క్రియల మూలముగా కాదు, మన భక్తి మూలముగా కాదు, దేవుని దయ వలనే దేవుడు మనల్ని రక్షిస్తూ వచ్చాడు. కాబట్టి విశ్వాసముతో మనము ఆయనను ఒప్పుకొనుట ద్వారా ఆయన మన కొరకే చేసిన త్యాగము, ఆయన మన కొరకే చిందించినటువంటి ప్రశస్తమైన రక్తమును బట్టి మనకు కలిగినటువంటి ఆ యొక్క రక్షణను జ్ఞాపకం చేసుకుని నిజంగా ఆయన యొక్క బలియాగము ద్వారానే నా యొక్క జీవితంలో ఈలాగ రక్షణ అనుగ్రహించబడింది అని ఎవరైతే జ్ఞాపకం చేసుకుంటున్నారో వారు దేవుని కార్యములను జ్ఞాపకం చేసుకుని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారుగా ఉంటూ వస్తుంటున్నారు. కాబట్టి రక్షించబడటమే కాదు, నూతనమైన స్వభావమును కూడా దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. మన క్రియలు మారుస్తూ వచ్చాడు, మన యొక్క నడవడి మారుస్తూ వచ్చాడు, మన ప్రవర్తన మారుస్తూ వచ్చాడు, మన భాష మారుస్తూ వచ్చాడు, మన మాటలు మారుస్తూ వచ్చాడు. ఈ విధంగా దేవుడు నూతనమైనటువంటి స్వభావాన్ని మనకు అనుగ్రహిస్తూ, అందుకు దేవునికి స్తోత్రం. నిజంగా చూసినట్లయితే ఈ విధముగా ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయంలో అయితే మహాప్రేమ చేత దేవుడు మనలను బ్రతికించాడు. లేకపోతే చీకటిలో, ఆ మరణాంధకారంలో మనం నశించిపోయేటువంటి వారు. కానీ దేవుడు ఏం చేస్తూ వచ్చాడంటే ఆయన ప్రేమ చేత, మహాప్రేమ చేత దేవుడు మనల్ని బ్రతికింప చేస్తూ వచ్చాడు. ఆయన కృప ఎంత గొప్పది.
ఆ కృప ద్వారానే రక్షణ, ఆ కృప ద్వారానే మన యొక్క జీవితంలో ఉన్నటువంటి ప్రతి చీకటి, ప్రతి విధమైనటువంటి మరణాంధకారము తొలగించబడేదిగా, పాపపు కట్లు తెంచబడేటువంటిగా ఉంటూ వస్తుంటాయి. ఆ యొక్క కృప ద్వారానే దేవుడు ఏం చేస్తున్నాడంటే మనల్ని బ్రతికించి మన యొక్క జీవితంలో నిత్య జీవాన్ని అనుగ్రహించి ఆయన వారసులుగా చేస్తుంటున్నాడు. కాబట్టి దేవుని యొక్క కృప మనడల చూపిస్తూ వచ్చాడు. మనము ఏ పాటి వారము? ఆయన కృపను మనడల చూపించడానికి మనము యోగ్యులము కాదు. కానీ దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆయన కృపను మనల విస్తరింప చేస్తున్నాడు. నీకు మరి ఉన్నటువంటి ఆ యొక్క మరి డిసీజెస్, రోగములు, లేకపోతే కట్లు, చీకటి, అంధకారం అన్నిటినీ తెంపివేస్తూ ఉంటున్నాడు. తన వాక్కు ద్వారా సంపూర్ణమైన స్వస్థత అనుగ్రహిస్తున్నాడు. ఇరవై వచనంలో అంటాడు, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసి ఆయన స్వస్థపరుస్తున్నాడు. ఆయన శారీరకంగా ఆత్మీయంగా కూడా హీలింగ్ చేస్తున్నాడు, స్వస్థపరుస్తూ వస్తున్నాడు. కాబట్టి సంపూర్ణమైనటువంటి స్వస్థత, ఆరోగ్యము, ఆ యొక్క విడుదల, విమోచనను దేవుడు అనుగ్రహిస్తూ ఉంటున్నాడు. అందుకని ఈనాడు మనం జ్ఞాపకం చేసుకోవాల్సిందంటే దేవుని యొక్క కృప మహదైశ్వర్యమును జ్ఞాపకం చేసుకో. ఆయన చేసినటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యములను మనము జ్ఞాపకం చేసుకోవాలి. మన యొక్క జీవితంలో ఉన్నటువంటి ఇత్తడి తలుపులు, ఇనుప గడియలు ఇవి ఏం చేస్తున్నాయంటే ప్రభువు లోపలికి రాకుండా అడ్డుపడుతున్నాయి. ప్రభువు మన జీవితంలో కార్యం చేయకుండా అడ్డుపడుతున్నాయి. శత్రు సాతాను గట్టిగా ఇత్తడి తలుపులు వేస్తూ వచ్చాయి. అయితే దేవాదేవుడు ఏం చేస్తున్నాడంట, ఆ ఇనుప గడియలు, ఇత్తడి తలుపులు ఆయన పగలగొడుతూ వచ్చాడు. వాటిని విరగొట్టడమే కాకుండా ఆయన ఏం చేస్తున్నాడంటే మనలను మరి ఆ యొక్క అంధకార సంబంధమైనటువంటి ఆ యొక్క మరణాంధకారం అయితే ఏంది, చీకటి అయితే ఏంది, శత్రు సాతాను యొక్క బంధకములో నుండి ఆ కట్లు ఏవైతే ఉన్నాయో వాటిని తెంపివేసి దేవుని యొక్క కృపకి మనల్ని పాత్రులుగా చేస్తూ వచ్చాడు. ఆయన మనకి గొప్ప రక్షణను అనుగ్రహిస్తూ వచ్చాడు. తన మహాప్రేమ చేత ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయంలో రాయబడిన ప్రకారం ఐదో వచనంలో ఏం చేశాడంటే తన మహాప్రేమ చేత క్రీస్తులో ఆయన మనలను బ్రతికించాడు అని రాయబడుతుంది. అంటే ఇంతకుముందు మనలో జీవం లేదంటే బ్రతికి ఉన్నట్టే ఉన్నాం, కానీ ఆత్మీయంగా చనిపోయినటువంటి వారముగా ఉంటూ వస్తున్నాం. నిజ దేవుణ్ణి ఎవరైతే తెలుసుకోలేదో వారు ఆత్మీయంగా జీవము లేనటువంటి వారుగా పోలుస్తున్నాడు దేవుడు. అందుకనే ప్రభు అంటున్నాడు, నేను మీకు నిత్య జీవం ఇవ్వడానికి వచ్చాను. కాబట్టి శత్రువు ఏం చేస్తున్నాడంటే ఆ యొక్క మరణాన్ని తీసుకుని వస్తున్నాడు, కానీ దేవుడైతే జీవాన్ని తీసుకుని వస్తున్నాడు. కాబట్టి ఏదైతే మన అక్కర్లు ఉన్నాయో, అవసరాలు ఉన్నాయో అన్నీ కూడా దేవుడు తీరుస్తూ వస్తుంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సిందండి ముఖ్యంగా దేవుని యొక్క రక్షణ.
అది మాత్రమే కాకుండా ఇక్కడ చూస్తే ఆయన యొక్క ఆశ్చర్యమైనటువంటి కార్యాలు దేవుడు మన పట్ల జరిగిస్తూ వచ్చాడు. కనుకనే మనం ఉదయకాల సమయంలో ఆయన సన్నిధిలోనికి మనము చేరగలుగుతూ వచ్చాము. ఆయన చేసినటువంటి ఆశ్చర్య కార్యములు ఎవరికి అర్థం కావు. మన యొక్క జీవితంలో మనం అనుభవించితేనే తప్ప, మనం విమోచించబడినటువంటి వారమైతేనే తప్ప, ఆ యొక్క శత్రు చేతిలో నుండి విడిపించబడిన వారమైతేనే తప్ప ఆ మాట మనం పలకలే. కాబట్టి దేవాదేవుడు ఏం చేశాడంటే ఆ యొక్క పరలోక దేశము నిత్యం ఉండేటువంటి ఆ రాజ్యానికి మనల్ని వారసులుగా చేస్తుంటున్నాడు. అందుకనే విశ్వాసులైనటువంటి వారు మరి కష్ట సమయంలో, దుఃఖ సమయంలో పాట పాడతారు, పరలోకమే నా దేశము, నేను ఈ లోకంలో ఎవరిని పరదేశిని, కాబట్టి యాత్రికుడును, నేను ఒక దినాన ప్రభు చింతకు వెళ్తాను, మరి నేను ప్రభుతో పాటు యుగయుగాలు ఉంటాను అని విశ్వాస జీవితంలో పాడుకుంటూ ఉంటాను. నిజంగా దేవాది దేవుడు ఆ యొక్క నిత్య రాజ్యంలో ఉండడానికి మనల్ని వారసులుగా చేయడం అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. మన యొక్క దౌర్భాగ్యమైనటువంటి జీవితంలో, పాపపు జీవితంలో, చీకటి జీవితంలో, అంధకారమైనటువంటి జీవితంలో దేవుడు ఏం చేస్తూ వచ్చాడంటే వెలుగును నింపుతూ వచ్చాడు. లూకా సువార్తలో కూడా ప్రభు ఎందుకు వచ్చాడు అంటే చీకటిలో కూర్చున్న వారికి, మరణఛాయలో కూర్చున్న వారికి ఆయన ఏం చేస్తున్నాడంట? వెలుగు ఇస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో మన జీవితంలో ఈ యొక్క వెలుగును, మనోనేత్రములను దేవుడు వెలిగింప చేస్తూ వస్తుంటున్నాడు.